Hi friends, welcome to our channel rowdy Junnu four three two. Today video వచ్చేసి గోకరకాయ ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఫుల్ వీడియో చూడండి, మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది, బాగుంటుంది. గోకరకాయలను అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుని అయితే ఒక రెండు సార్లు అయితే నీట్గా వాష్ అయితే చేసుకోండి. అందులో గోకరకాయకి సరిపోయినంత వాటర్ అయితే పోసుకొని సాల్ట్ వేస్తే ఏంటంటే తొందరలో ఉడికిపోతుంది. ఉడికిపోయినాక వాటర్ అయితే తీసేయండి. గోకరకాయని ఉడకబెట్టడం వల్ల పచ్చి వాసన పోతుంది, కర్రీ కూడా బాగుంటుంది అనమాట. పచ్చి పచ్చి వాసన అయితే ఉండదు, పసరు పసరు వాసన అయితే ఉండదు అనమాట. గోకరకాయని అయితే ఒక ప్లేట్లో అయితే తీసేసుకొని మనకు అందులో కావాల్సినవి అయితే ఆనియన్, మిర్చి, కొంచెం కొత్తిమీర, త్రీ ఎగ్స్. నేనైతే ఇక్కడ త్రీ ఎగ్స్ అయితే వేస్తున్నాను. మీరు త్రీ ఎగ్స్ అంటే త్రీ ఎగ్స్, లేదా ఎక్కువ వేసుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. పక్కనే గ్యాస్ ఆన్ చేసి దానిపైన అయితే ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని ఆ ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక అందులో కావాల్సిన ఆయిల్ అయితే పోసేసుకొని, ఆయిల్ కూడా కాస్త హీట్ అయ్యాక అందులో పోపు అయితే వేసేసుకొని అది కూడా కొంచెం కలర్ చేంజ్ అయినాక ఆనియన్ అయితే వేసుకోండి. ఆనియన్తో పాటు మిర్చి కూడా వేసుకోండి. అలా ఒకసారి అయితే కలబెట్టేసుకొని, అలా కలబెట్టేసుకున్నాక అందులో అయితే అల్లం పేస్ట్ అయితే వేసేయండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే మొత్తం కలిసిపోయేలాగా అయితే కలిపేయండి. అలా కలిపేశాక కొంచెం అయితే పసుపు అయితే వేసుకోండి. పసుపు వేసుకున్నాక మరొకసారి అయితే కలబెట్టేసుకొని అందులో అయితే మన పక్కకే పెట్టుకున్న గోకరకాయని అయితే అందులో అయితే వేసేయండి. వేసేసి ఒకసారి అయితే మంచిగా అంతా కలిసిపోయేలా అయితే కలిపేసుకొని మూత పెట్టి ఒకసారి అయితే తీసి చూడండి. గోకరకాయ అయితే చాలా సాఫ్ట్గా అలా అయితే ఉడికిపోతుంది. ఆల్రెడీ ఉడికిపోయిన గోకరకాయనే, కాకపోతే కొంచెం సాఫ్ట్గా అయితే అవుతుంది. అలా వచ్చినాక కొంచెం ఆయిల్ అంతా సపరేట్ అయ్యాక అందులో రుచికి సరిపోయిన కారం అయితే వేసుకోవాలి. దాంతోపాటు సాల్ట్ కూడా వేసుకోండి టేస్ట్కి సరిపోయేంత. మళ్ళీ ఒకసారి అయితే కలబెట్టేసుకొని ఇక మొత్తం కలిసిపోయేలాగా అయితే ఒకసారి అయితే కలబెట్టేసుకొని దానిపైన అయితే మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాతకి అయితే చూడండి, మళ్ళీ కారంలో అయితే మొత్తం కలిసిపోతుంది. మళ్ళీ ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. అందులో అయితే వాటర్ అయితే వేసుకోండి. నేనైతే కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే మనం ఎగ్స్ అయితే వేస్తున్నాం కదా, అందుకోసమే వాటర్ అయితే పోసాను. అందులోనే నేనైతే కొంచెం కొబ్బరి పొడి అయితే వేసాను. మీరు కూడా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఆప్షనల్ మాత్రమే. కొబ్బరి కొబ్బరి పొడి వేస్తే ఏంటంటే చాలా బాగుంటుంది, కొంచెం చిక్కగా ఉంటుంది. మళ్ళీ అందులోకి మనం గుడ్లు వేస్తున్నాం కాబట్టి బాగుంటుంది అనమాట. ఇక అలా అయితే నేను కొబ్బరి పొడి వేసుకొని ఒకసారి కలబెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకొని తీసిన తీసి ఇప్పుడైతే చూడండి, నేనైతే ఒక త్రీ వీక్స్ అయితే వేసుకుంటానైతే చెప్పాను కదా. ఇక్కడైతే నేనైతే ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. మీరు త్రీ కాకుండా ఫోర్ అయినా వేసుకోండి, బాగుంటుంది కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. గోకరకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా వండి చూస్తే వాళ్ళు ఇష్టంతో తింటారన్నమాట గోకరకాయని. నాకు కూడా గోకరకాయ కర్రీ అంటే ఇష్టం ఉండదు మ్యాక్సిమం, కానీ ఇలా చేయడం వల్ల నాకైతే నచ్చుతుంది. నేనైతే ఇప్పుడైతే దానిపైన అయితే మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మళ్ళీ దాన్ని అయితే వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాతకి అయితే అట్లా ఉడికిపోతుంది. అలా ఇంకొకసారికి అయితే తిప్పేసుకోండి అన్ని ఎగ్స్ని. అలా తిప్పేసుకోవడం వల్ల ఇటు సైడ్ కూడా ఉడికిపోతుంది అన్నమాట. అట్లా కూడా మొత్తం ఒకేసారి అయితే కలిపేసినట్టయితే కలిపేయకండి, మొత్తం అందులోనే కలిసిపోతుంది. ఇంకొక సైడ్ ఇంకొక సైడ్ మంచిగా తిప్పేసుకున్నాక అలా ఒక టూ మినిట్స్ వదిలేసినాక అయితే అట్లా అయితే అవుతుంది. అయినప్పుడు నార్మల్గా కొంచెం కలిపినట్టు కలపనట్టు అయితే కలిపే కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్నాక చూడండి, నేనైతే మరొకసారి అయితే మూత పెట్టి అయితే తీసాను. తీసుకొని అందులోనే కొంచెం గరం మసాలా అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఎగ్స్ వేసాం కదా, కొంచెం గరం మసాలా కూడా వేసాక నేనైతే ఒకసారి అయితే మొత్తం అయితే నార్మల్గా అయితే కలిపి కలపనట్టు అయితే కలిపేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే వదిలేసాను. ఒక టూ మినిట్స్ తర్వాతకి అయితే చూడండి ఎలా అయితే ఉడికిపోయిందో. ఇక లాస్ట్లో గ్యాస్ ఆఫ్ చేసే ముందు అయితే కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఫైనల్గా కర్రీ అయితే ఇది గోకరకాయ ఎగ్ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి, నచ్చుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.